నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కామర్స్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న సీనియర్ అధ్యాపకులు డాక్టర్ మహాత్మా సంతోష్ గారిని కళాశాల ఉన్నత విద్యా కమిషనర్ శ్రీ దేవసేన లక్షెట్టిపేట ప్రభుత్వ డిగ్రీ ఆదర్శ కళాశాలకి పూర్తి అదనపు బాధ్యతల ప్రిన్సిపల్గా నియమించారు. కళాశాల విద్యా జాయింట్ డైరెక్టర్ డాక్టర్ రాజేందర్ సింగ్ ఇందుకు సంబంధించిన ఉత్తర్వులను విడుదల చేశారు. కాగా ఉన్నత అధికారుల ఆదేశాల ప్రకారం డాక్టర్ సంతోష్ మహాత్మా లక్షెట్టిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా విధుల్లో చేరారు. కళాశాల అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది నూతన ప్రిన్సిపల్ డాక్టర్ మహాత్మా సంతోష్ గారికి పుష్పగుచ్చంతో, శాలువాతో స్వాగతం పలికి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
కూర్చోండి, కూర్చొని సైన్ కూర్చొని సైన్ చేయండి. కూర్చొని సైన్ చేయండి సార్. సైన్ చేసినాక ఫోటోగ్రాఫ్ తీసుకొని సైన్ చేస్తాను. ఇది ప్రెస్ పోతుంది సార్ కొంచెం కొంచెం.
Hearty congratulations.
Congratulations sir.
Sir, government degree college Luxettipet teaching, non teaching అందరూ మనకు ఉండేటువంటి రెగ్యులర్ రెగ్యులర్ కాంట్రాక్టు, అవుట్సోర్సు అన్ని రకాల ఉద్యోగుల తరఫున మా చిరు సత్కారం సార్. అందరికీ స్వీకరించవలసింది.
సార్, ఓకే ఆ కవర్ తీసేయండి సార్ పైన.
Teaching and non teaching మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు సాధారణ బదిలీలో భాగంగా ప్రభుత్వం మన దగ్గర పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారైనటువంటి డాక్టర్ జయకృష్ణ ఓజా సార్ గారిని పదవి అంటే పదవి కాలం ఎక్కువ లాంగ్ స్టాండింగ్ అయిన కారణంగా ఇక్కడ నుంచి గోదావరిఖనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఖాళీగా ఉండేటువంటి మన government degree college Luxettipet principal ఈ చైర్ విషయాన్ని, ఈ అంశాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే కమిషనర్ గారు మన దగ్గర నూతనంగా జాయిన్ అయినటువంటి లెక్చరర్లను గత లెక్చరర్లు కలుపుకొని సీనియర్ అయినటువంటి డాక్టర్ ఎం సంతోష్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ కామర్స్, వారికి కమిషనర్ కమిషనర్ గారు government degree college Luxettipet principal F A C full additional ఛార్జెస్గా వారు నియమించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి వారు కాలేజీలో జాయిన్ అవుతున్నారు. సో వారికి మనందరి తరఫున ఆర్థిక స్వాగతం తెలియజేస్తున్నాం సార్.
సారు మీతోటి మళ్ళీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఉంది కదా, రేపు వెంటనే రేపు సారు మీతోటి మాట్లాడతారు.
ఆ, అందరికీ ధన్యవాదాలు. ఓకే, నేను డాక్టర్ మహాత్మా సంతోష్. నా సొంత గ్రామం నవేగాం, రెబ్బెన మండల్, కొమరంభీం ఆసిఫాబాద్ నుంచి దశల వారీగా వచ్చి మీ కళాశాలలోని విద్యార్థులకు సేవ చేసే సౌభాగ్యం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సార్కు సార్కు సుదీర్ఘమైనటువంటి బోధనా అనుభవం ఉంది. ఇంతకుముందు కాలేజీలో అనేక రకాల ఇన్ఛార్జీలు నిర్వహించినటువంటి అనుభవం ఉంది. సో సార్ గారి సేవలను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లక్షపేట సంపూర్ణంగా వినియోగించుకుంటుంది. ఇక నుంచి లక్షపేట కాలేజీకి ఏ విధమైన లోటుపాట్లు ఉండవని తెలియజేస్తున్నాం. ఓకేనా? మీరు మీ క్లాస్ వెళ్ళిపోండి అమ్మా తర్వాత ఈ ప్రోగ్రామ్ తర్వాత. ఓకేనా? రైట్. అక్కడికి స్వీట్ పంపించడం జరుగుతుంది మీ క్లాస్లో. రేపు ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి ఉదయం ఎయిట్ ఫార్టీ ఫైవ్కి మన దగ్గర పతాక ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఇదే నోటీస్ అనుకోండి. ఓకేనా? రేపు ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఉంటాయి. సారు ఆ రోజు మీతోటి ఇంటరాక్షన్ అవుతారు రేపు.